అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరగబోతున్నాయి. ప్రతి సంవత్సరం భద్రాచలంలోని శ్రీరామనవమి వేడుక కన్నుల పండుగగా జరుగుతుంది. చైత్రమాసంలోని 9వ రోజున శుక్లపక్షం పవిత్ర దినాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈసారి రామనవమి నాడు చాలా అరుదైన, ప్రత్యేకమైన, యాదృచ్ఛికంగా జరగనుంది. ఈ సంవత్సరం వచ్చే రామనవమి చాలా పవిత్రమైనది. ఏప్రిల్ 17న బుధవారం శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మదినం మాత్రమే కాదు, సీతారాముల కళ్యాణం జరిగిన రోజు. అలాగే రామయ్య రాజుగా పట్టాభిషేకమైన రోజు. వాల్మీకి రామాయణం ప్రకారము శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం సమయంలో అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున రాముల వారికి చేసే పూజ మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మాత్రమే ఇంట్లో పూజ ప్రారంభిస్తే మంచిది. ఉదయం తిథి ప్రకారము పూజ చేసుకోవడానికి శుభముహూర్తం కేవలం 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉంది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 మధ్యలోనే పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. సూర్యుడు దర్శనం చేసుకున్న తర్వాత మీ పూజ గదిని అలంకరించి కలశాన్ని ప్రతిష్ఠించండి. అయితే ఏప్రిల్ 17వ తేదీన అనగా బుధవారం రోజున భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి పండుగ రోజున ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి ఇల్లిపాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రామమందిరానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి.
ఆలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. సీతారాముల వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తరువాత రాముల వారి పటాన్ని చామంతి పువ్వులతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించుకోవాలి. రాముల వారికి చామంతి పువ్వులు అన్నా గులాబీ పువ్వులు అన్నా చాలా ఇష్టమట. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాముల వారి పటచిత్రాన్ని అందంగా అలంకరించండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవేని నగలతోనైనా రాముల వారి పటాన్ని అలంకరించండి. ఇలా సీతారాముల పటాన్ని అలంకరించిన తరువాత ఒక 11 తమలపాకులు తీసుకొని ఎక్కువ ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాముల వారి ఫోటో మీద ఉంచండి. అలాగే మీ ఇంట్లో అయోధ్య అక్షంతలు ఉంటే ఆ అక్షంతలను కూడా సీతారాముల వారి పటం ముందు ఉంచి పూజ చెయ్యండి. శ్రీరామనవమి పండుగ రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిది. ఈ రోజున చేసే పూజ దేవుడికి వడపప్పు, పానకం సమర్పించండి. చివరగా 108 సార్లు శ్రీరామ అని జపించండి. ఆ తరువాత హారతిని ఇవ్వండి. పూజ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షంతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకోవాలి. చివరిగా పూజ పూర్తి అయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని దేవునికి నమస్కరించి 5 ప్రదక్షిణలు చెయ్యండి. అలాగే సాయంత్రం సమయంలో కూడా స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలు తప్పకుండా 3 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే, ముందుగా ఒక దీపాన్ని మీ పూజ గదిలో ఉన్న రాములవారి ఫోటో ముందు వెలిగించండి. అలాగే మీ ఇంటి ముందు, మీ గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 3 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామజీవితం అని అంటారు. ఈ 3 దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, రెండవ దీపం తన ధర్మపత్ని అయిన సీతమ్మ తల్లికి, అలాగే మూడవ దీపం రాముల వారి వీరభక్తుడైన ఆంజనేయ స్వామికి అంకితం చేయాలి. దీపారాధనకు వాడే ఈ 3 ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేని వారు ఇతని ప్రమిదలను కూడా వాడవచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఈ 3 దీపాలు అయితే తప్పనిసరిగా వెలిగించాలి. ఆర్థిక ధనలాభం పొందాలి అంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో రామరక్ష మంత్రాన్ని చదువుతూ మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ నమః. ఈ మంత్రం చదువుతూ ఇంటి ఇల్లు పాది అంతా పసుపు నీళ్లు ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ రోజున తమలపాకుల దండలు హనుమంతుడికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజున రామాయణాన్ని చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంది. నవమి రోజున పూజ చేసేటప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో 5 లవంగాలు ఉంచి మూటగట్టి ఆ మూటలోను పూజా గదిలో ఉంచి పూజ చెయ్యండి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ లవంగాల మూటకి కర్పూర హారతి ఇచ్చి రూపం వేసి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. శ్రీరామ నవమి రోజున శ్రీరామ అని 3 సార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలం లభిస్తుందంట. శ్రీరామ నామం జపించడం కానీ శ్రీరామ కోటిని రాయటం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. చాలామంది పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగిస్తారు. కానీ హిందూ ధర్మశాస్త్ర ప్రకారము ఇది చాలా పెద్ద తప్పు. అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. దేవుని కోసం పెట్టే దీపం వెలిగించాలంటే ఏకవత్తితో మాత్రమే వెలిగించాలి. ఈ ఆచార నియమాలతో పూజ చేస్తేనే మీ పూజ పూర్తయినట్లు అవుతుంది. శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అధిక సంపద కలుగుతుంది.
శ్రీరామనవమి రోజున సీతారాముల వారి కళ్యాణం చేస్తారన్న విషయం మన అందరికీ తెలిసిందే. దగ్గరలో ఏదన్నా రామాలయంలో రాముల వారి కళ్యాణం జరిగే సమయానికి వెళ్ళి రాముల వారి తలపై పడ్డ తలంబ్రాలను తీసుకొని ఓ ఎర్రటి మూటలో కట్టి ఇంట్లోని పూజ గదిలో పెట్టుకుంటే ఎంతో మంచిది. ఇలా చేస్తే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. నిరుద్యోగంతో బాధపడుతున్న వారికి ఉద్యోగం వస్తుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇలా అన్ని సమస్యలకు ఆ తలంబ్రాలు సమాధానం చెప్తాయి. ఒకవేళ ఆల్రెడీ పెళ్లి కుదిరిపోయి ఉంటే గనక ఆ రాముల వారి తలంబ్రాలను వధూవరులను వేసుకునే తలంబ్రాల్లో కలిపితే మరి మంచిదని నిపుణులు చెబుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ సీతారాముల లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉండాలి. జై శ్రీరామ్. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.